Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పు బిళ్ళలండి. స్నాక్స్ రెసిపీ చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అలాగే చాలా క్రిస్పీగా వస్తాయి. మనం తక్కువ టైంలోనే ఇలా మనం సింపుల్గా పప్పు బిళ్ళలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకుని మనం ఒక ట్వంటీ డేస్ వరకు కూడా తీసుకోవచ్చు, చక్కగా స్టోర్ చేసుకుని. ఇలా ప్రిపేర్ చేసుకుని మనం పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టేసేయచ్చండి. అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ఏదైనా ఒక గ్లాస్ కానీ ఒక బౌల్ కానీ మెజర్మెంట్ పెట్టుకోవాలండి. ఇక్కడ నేను బిగ్ సైజు ఒక గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా బియ్య పిండిని తీసుకుంటున్నాను. తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుంటున్నాను. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ ఫ్లోర్ని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ వేసుకుని ఈ కళాయిలోకి వాటర్ వేసుకుని దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుందాము. అలాగే కాస్త జీరాన్ని కూడా యాడ్ చేస్తాను. అలాగే రుచికి సరిపడా కారాన్ని కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. వాటర్ మనకు బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా రైస్ ఫ్లోర్ను, సో రైస్ ఫ్లోర్ను వేసుకుందామండి. బియ్య పిండిని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మనం ఒకసారి మొత్తం కూడా ఈ పిండిని బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇక్కడ మనం వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా రైస్ ఫ్లోర్ని తీసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ని యాడ్ చేసాము. సో కరెక్ట్గా సరిపోతుందండి. ఇలాగ మనం పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కాస్త నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నెయ్యిని కానీ లేకపోతే ఆయిల్నైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇది కూడా వేసుకొని చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు కూడా నువ్వులను యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనం నువ్వులను కూడా యాడ్ చేసుకోవటం వల్ల చక్కగా టేస్టీగా ఉంటాయండి. మనం స్టవ్ ఆపేసుకుని కాస్త చల్లారనిచ్చేసి ఈ నువ్వులను వేసుకున్న తర్వాత మనం ఒకసారి చేత్తోటి మొత్తం కూడా ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. అలాగే నువ్వులను తీసుకోవటం వల్ల కూడా మనకు కాల్షియం అనేది పుష్కలంగా ఉంటుంది. సో చక్కగా ఈ నువ్వులను కూడా యాడ్ చేసుకుని మనం ఈ పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పిండి అనేది మరీ సాఫ్ట్గాను లేకుండా అలాగే మరీ గట్టిగా లేకుండా సెమీ సాఫ్ట్గా ఉండాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒకసారి చేతిని వాష్ చేసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చిన్న బాల్లాగా చేసుకుందాము. కాస్త చేతితోటి గట్టిగా ప్రెస్ చేద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనం ఇలాగ ప్రిపేర్ చేసుకొని మందంగా లేకుండా కాస్త పల్చగా ఉండేలాగా మనం చూసుకోవాలి. ఇక ఇలాగ రెడీ చేసుకుని మనం ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. సో అన్నిటినీ కూడా ఈ పిండి మొత్తాన్ని కూడా చక్కగా కొంచెం కొంచెంగా ఇలాగ పిండిని తీసుకుంటూ ఇలాగ ముందుగా సర్కిల్గా బాల్లాగా చేసుకొని చేత్తోటి కాస్త గట్టిగా ప్రెస్ చేసామంటే చక్కగా మనకు పప్పు బిళ్ళలు అనేవి రెడీ అయిపోతాయండి. ఇలాగ మొత్తం కూడా అన్నిటిని కూడా రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ను బాగా హీట్ రానిద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం ముందుగా ఒక కొన్ని వరకు కూడా రెడీ చేసుకుని ఉంచుకుందాము. బాగా హీట్ వచ్చిన తర్వాత ఆయిల్ను వీటిని తీసుకుంటూ వన్ బై వన్గా వేసుకుందామండి. ఈ ఆయిల్లోకి ఫ్లేమ్ని మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని చేసుకోవాలి, అస్సలు లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మనకు చక్కగా క్రిస్పీగా వస్తాయండి పప్పు బిళ్ళలు. మనం ఆయిల్లోకి వేసిన వెంటనే గరిటె పెట్టి కదుపుకోకుండా ఒక వన్ మినిట్ తర్వాత ఇలాగ మనం కలుపుకుంటూ చక్కగా రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఈ పప్పు బిళ్ళలను. ఎవరి హెల్ప్ లేకుండానే చక్కగా మనమే సింగిల్గా చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు రెడీ అయిపోయాయండి. ఇలాగ రెడీ చేసుకుని ఇలాగ గరిటెలోకి వేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ఉంచుకుందాము. అలాగే మిగిలినవి కూడా వన్ బై వన్గా వేసుకుందామండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని చక్కగా మనం వీటిని మంచిగా ఫ్రై చేసుకుందాము రెండు వైపులా కూడా. ఇలాగ చేసుకోవటం వల్ల మనకు తక్కువ ఆయిల్ పీలుస్తూ చక్కగా క్రిస్పీగా వస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసుకొని వీటిని కూడా ఒక గరిటెలోకి తీసుకొని ఒకసారి ట్యాప్ చేసుకుందాము. ఆయిల్ ఏమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుంది. సో ఇలాగ మనం రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. సో ఇదే విధంగా అన్నిటిని కూడా రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుని స్టవ్ ఆపేసుకుని చూసుకున్నామంటే చక్కగా మనకు ఎమ్మి ఎమ్మిగా పప్పు బిళ్ళలు రెడీ అయిపోయాయండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో చక్కగా పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకొని చూస్తున్నారు కదా, చక్కగా క్రిస్పీగా వచ్చాయండి. అలాగే ఆయిల్ కూడా తక్కువ ఆయిల్ పీలుస్తూ చాలా టేస్టీగా ఉంటాయి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఏదైనా ఒక బాక్స్లోకి వేసుకొని స్టోర్ చేసుకుని ఒక ట్వంటీ డేస్ వరకు కూడా తీసుకోవచ్చండి. అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.